ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసు పేరుతో సిట్ చేస్తున్నటువంటి విచారణ ఆధారాలు లేకుండా ఆధారాల కోసమని రకరకాలుగా వాళ్ళు వేస్తున్నటువంటి ఎత్తుగడలు నిజంగా చికాకు పుట్టించడం కదా సంగతి పక్కన పెడితే అస్సలు వ్యవస్థలు ఇంత డొల్లతనంగా పనిచేస్తాయా అని ఎవరికైనా అనిపించక మానదు. అరే, ఇంతకుముందు విచారణ కథ పక్కన పెట్టండి, ఇప్పుడు 11 కోట్లు అంటున్నారు, 11 కోట్లు పట్టుబడింది అంటున్నారు. ఆ 11 కోట్లు అనే ఒక ఫ్యాన్సీ నంబర్ తీసుకొచ్చి దాని చుట్టూ జరుగుతున్న డ్రామాను గమనించండి. సిట్టు 11 కోట్లు పట్టుబడ్డాయన్నారు. రాజ్ కేసిరెడ్డి అది నాకు సంబంధం లేదన్నారు. సంబంధం లేదని అనడమే కాకుండా ఆయన ఏం చేశారు? ఆ నోట్ల కట్టల మీద సీరియల్ నంబర్లు నోట్ చేయండి, ఆ వీడియోస్ రికార్డ్ చేయండి, ఆర్బీఐ వాటిని ఎప్పుడు ప్రింట్ చేసింది, ఎక్కడి నుంచి ఆ డబ్బులు పోయింది, ఈ వివరాలన్నీ తెలియాలి, వాటిని ప్రింట్ చేయండి, వాటిని నోట్ చేయండి అని చెప్పి అన్నారు. సిట్ ఏమంటది? ఇప్పటికే మేము ఎస్బీఐలో జమ చేసేసాము అంటారు. జమ చేయకూడదు కోర్టు పర్మిషన్ లేకుండా. కోర్టు ఏం చేసింది? ఎస్బీఐలో జమ అయిపోయిందంటే వాటిని సపరేట్గా పెట్టండి కలపకుండా అని చెప్పి అంటారు. మధ్యలో ఎస్బీఐలో జమ చేసి ఉంటే వీళ్ళని కౌంటర్ ఫైల్ చూపించమనండి అని కోర్టులో రాజ్ కేసిరెడ్డి న్యాయవాదులు చెబితే వీళ్ళేమంటారు? కౌంటర్ ఫైల్ లేదు, తర్వాత సోమవారం చూపెడతామంటారు. కౌంటర్ ఫైల్ బ్యాంక్ ఇవ్వకుండా ఉంటాయా? కౌంటర్ ఫైల్ బ్యాంక్ ఇవ్వకపోతే సీరియస్ అఫెన్స్ కదా, వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలి కదా. బ్యాంకులు కౌంటర్ ఫైల్ ఇవ్వకపోతే సీరియస్ అఫెన్స్ అబ్బా. మరి న్యాయస్థానాలు ఏం చేస్తూ ఉన్నాయి? అసలు ఏం విచారణ సాగుతూ ఉన్నాయి? పైపెచ్చు ఈ దొరికిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు మీద ఉన్నటువంటి సీరియల్ నంబర్లు ఫోటో వీడియోగ్రఫీ తీయండి, దాని మీద ఉన్నటువంటి ఆ డబ్బంతా కనుక వీడియో రికార్డ్ చేయండి అని రాజ్ కేసిరెడ్డి మెమో వేయడమో కోర్టు ఆదేశాలు ఇవ్వడమో కాదు. సిట్టు నిజంగానే ఆ డబ్బు కనుక పట్టుకొని ఉండి ఉండింటే, దీని చుట్టూ ఏమి స్క్రిప్టెడ్ లేకుండా ఉండి ఉండింటే, వీళ్ళు చేస్తున్న విచారణ కనుక ఖచ్చితంగా నిజమే అయి ఉండింటే ఫస్ట్ సిట్టే ఆ వీడియో రికార్డ్ చేయాలి దాన్ని. ఏమో ఆ డబ్బు మళ్ళీ ఎక్కడ కన్ఫ్యూజ్ చేయలేకుండా ఏమి అవాంతరాలు వస్తాయో దీని చుట్టూ, అందుకని చెప్పి సిట్టే ఆ నోట్ల మీద ఉన్న సీరియల్ నెంబర్లు రికార్డ్ చేయాలి. రికార్డ్ చేసి ఆ వీడియో సిట్టే కోర్టుకి ఇవ్వాలి. అది కదా విచారణ చేయడం అంటే. భవిష్యత్తులో ఈ డబ్బు పట్టుకొని ఇది వీళ్ళకు సంబంధించిన డబ్బే అని ప్రూవ్ చేయాలి అన్న సిట్టు ఒక వీడియో ఎవిడెన్స్ అయితే కోర్టుకి ఇవ్వాలి కదా, ఈ డబ్బులకు సంబంధించిన ఎవిడెన్స్ అయితే కోర్టుకి ఇవ్వాలి కదా. అంటే సిట్టు ఈ డబ్బుల మీద ఉన్న సీరియల్ నెంబర్లు వీళ్ళే వీడియో తీసి రెడీగా పెట్టుకోవాలి కదా. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏదో బద్నాం చేసే కుట్రనా, ఫ్యాబ్రికేటెడ్ ఆధారాల కోసమా? చివరిగా నోట్ల కట్టల మీద సీరియల్ నెంబర్లు రికార్డ్ చేయండి అని చెప్పి ఏ నిందితులైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు వీళ్ళని అడగడం ఏంటి? వీళ్ళే ఆ పని చేయాలి కదా. ఏందో అసలు ఒక మొక్క అర్థం కాదు. బహుశా సిట్ కూడా పూర్తిగా కూరుకుపోతున్నట్లు దీంట్లో. ఏం కూరుకుపోయినా మనల్ని ఏ వ్యవస్థ ఏం చేస్తాయిలే అని చెప్పి ధైర్యంగా ఉన్నారు. ప్రభుత్వ పెద్దలు చెప్పిన దాని ప్రకారమే మనము ముందుకెళ్తున్నాం కదా, మనకేం ఇబ్బంది రాదనుకుంటున్నారు. జస్ట్ ఇమాజిన్ అండి, ఎక్కడ డబ్బు దొరికినా వీడియో రికార్డ్ చేయాలి ఫస్ట్. ఇలా ఇలా తీసుకుంటూ ఉంటారు వీడియో రికార్డింగ్, ఇట్లా తీసుకుంటూ ఫోన్లు పట్టుకొని ఆ నోట్ల కట్టలు కానీ పట్టుకొని ఒకరి కట్టలు పక్కన పెడుతూ ఉంటే రికార్డింగ్ చేస్తూ ఉంటారు. నిజంగా డబ్బు దొరికినప్పుడు వీళ్ళను కోర్టు ఆదేశాలు ఇవ్వాల్సి వస్తుంది, దానికోసం పిటిషన్లు వేయాల్సి వస్తుంది. అయినా కూడా దాని నుంచి తప్పించుకునే రకరకాల ఎత్తుగడలు ఎత్తూ ఉన్నారు. ఇంత దారుణంగా నమ్మశక్యం లేకుండా ప్రవర్తన ఏంటో ఏమో, ఈ విచారణలు ఏంటో, ఈ కథలు ఏంటో, అసలు ఏందో రాష్ట్రం పిచ్చెక్కిపోతుంది రోజు రోజుకు చూస్తుంటే. బే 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 ఏందయ్యా, ఏం జరుగుతుందయ్యా, ఏం చేస్తున్నారయ్యా స్వామి?